హరే కృష్ణ. Mantra To Dham ఆధ్యాత్మిక ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో చాలా ముఖ్యమైన అలాగే మనకి ఎంతో ఉపయోగపడే ఒక అద్భుతమైన అంశం గురించి మాట్లాడుకోబోతున్నాము. అదే తపస్సు. తపస్సు అంటే కేవలం హిమాలయాలకు వెళ్ళి కఠినమైన నియమాలు పాటించడం మాత్రమే కాదు. నిజానికి తపస్సు మన నిత్య జీవితంలో మనం పాటించే కొన్ని నియమాలలోనే తపస్సు ఉంటుంది. ఈ నియమాలు మనకు సౌకర్యంగా ఉండకపోయినా ఆధ్యాత్మిక మార్గంలో ముందుకు వెళ్ళడానికి అవి చాలా అవసరం. భగవద్గీతలో శ్రీకృష్ణుడు తపస్సును 3 భాగాలుగా వివరించారు. దేహానికి సంబంధించిన తపస్సు అని, వాక్కుకు సంబంధించిన అంటే మాటకు సంబంధించిన తపస్సు అని, అలాగే మనస్సుకు సంబంధించిన తపస్సు. ఈరోజు మనం ప్రత్యేకంగా దేహానికి సంబంధించిన తపస్సు గురించి వివరంగా తెలుసుకుందాము. మన ఆచార్యుల వివరణల ఆధారంగా ఈ తపస్సులో 7 ముఖ్యమైన అంశాలు ఉన్నాయి. దీని గురించి భగవద్గీతలోని 17వ అధ్యాయం 14వ శ్లోకంలో శ్రీకృష్ణుడు ఈ విధంగా చెబుతున్నారు. దేవద్విజ గురు ప్రాజ్ఞ పూజనం శౌచమార్జవం బ్రహ్మచర్యమహింసా చ శారీరం తప ఉచ్యతే. అంటే దేవాది దేవునికి, బ్రాహ్మణులను, ఆధ్యాత్మికాచార్యుని, పూజ్యులైన తల్లిదండ్రులను మొదలగు వారిని పూజించుట, శుచిత్వము, సరళత్వము, బ్రహ్మచర్యము, అహింస అనేవి దేహ సంబంధమైన తపస్సని చెప్పబడుతుంది. అంటే దీని అర్థం దేవాది దేవునికి, అలాగే దేవతలను, బ్రాహ్మణులను, గురువులను, తల్లిదండ్రులు మరియు పెద్దలను పూజించడం, శుభ్రత, సరళత, బ్రహ్మచర్యం మరియు అహింస ఇవి దేహానికి సంబంధించిన తపస్సుగా చెప్పబడ్డాయి. దేహానికి సంబంధించిన తపస్సులలో మొదటిది నమస్కారం చేయడం. ఇది దేహానికి సంబంధించిన అతి ముఖ్యమైన తపస్సు. మనం భగవంతునికి, మన ఆధ్యాత్మిక గురువుకు, అదేవిధంగా వేదజ్ఞానం ఉన్న ఉన్నత వ్యక్తులకు గౌరవం ఇవ్వాలి. మనం కూడా సాధారణంగా ఇతరుల నుండి గౌరవాన్ని ఇష్టపడతాం కదా, కానీ ఇతరులకు ఇవ్వడానికి కష్టపడతాము. దీనికి కారణం ఏమిటంటే ఈ భౌతిక లోకంలో ప్రతి ఒక్కరిలోనూ భగవంతుని పట్ల కొంత అసూయ ఉంటుంది. అందుకే మన అహాన్ని వదిలి గౌరవం ఇవ్వడం చాలా ముఖ్యం. అందుకే నమస్కారం చేయడం అనేది శరీరానికి సంబంధించిన ఒక గొప్ప తపస్సు. దేహానికి సంబంధించిన రెండవ తపస్సు శుభ్రతను కాపాడుకోవడం. శుభ్రత అంటే కేవలం బయట శుభ్రత మాత్రమే కాదు, అంతర్గత శుభ్రత కూడా చాలా ముఖ్యం. మన శరీరం, దుస్తులు, మన చుట్టూ ఉన్న వాతావరణం, మన ప్రవర్తన, మన ఆలోచనలు, మన మనస్సు అన్నిటినీ శుభ్రంగా ఉంచుకోవడమే ఈ తపస్సు. ఈ భౌతిక లోకంలో కలుషితం తప్పదు కాబట్టి నిరంతరం మానసిక శారీరక శుభ్రత కోసం ప్రయత్నం చేయాలి. ఒక నిరంతర ప్రక్రియ కాబట్టి ఇది శారీరక తపస్సు అవుతుంది. వీటిలో ఉపవాసం చేయడం మూడవ తపస్సు. అంటే మనకున్న పవిత్రమైన రోజుల్లో ఉపవాసం చేయడం. ఉపవాసం అనేది కేవలం తినకుండా ఉండడం కాదు, భగవంతుణ్ణి స్మరించుకుంటూ ఆధ్యాత్మికంగా ఉన్నత స్థాయికి వెళ్ళడానికి ఇది ఒక ముఖ్యమైన మార్గం. భగవంతుని భక్తులు ఏకాదశి రోజుల్లో, భగవంతుని అవతార తిథులలో, అట్లే మన గురువుల జన్మదినాల వంటి పవిత్రమైన రోజులలో ఉపవాసం చేస్తాము. ఇది మన ఇంద్రియాలను, మనసుని చక్కగా నియంత్రించుకోవడానికి సహాయపడుతుంది. అలాగే దేహానికి సంబంధించిన నాలుగవ తపస్సు శాస్త్రాలను అనుసరించడం లేదా వేద విధులను పాటించడం. మన శాస్త్రాలు కొన్ని పనులు చేయమని, కొన్ని పనులు చేయకూడదని చెబుతాయి. ఏది మంచిదో అది ఆచరించాలి, ఏది చెడుదో అది వదిలిపెట్టాలి. ఈ విషయం భగవద్గీతలో కృష్ణ భగవంతుడు కూడా అర్జునునితో ఈ విధంగా చెబుతున్నారు. యస్శాస్త్రా విధి మృత్యుజ్య వర్తతే కామకారతః న స సిద్ధిమవాప్నోతి న సుఖం న పరాం గతిం అని అంటున్నారు. అంటే శాస్త్ర విధులను విడిచిపెట్టి ఇష్టం వచ్చినట్లు తన స్వేచ్ఛ ప్రకారం నడుచుకునేవాడు నిజమైన పూర్ణత్వం కానీ సుఖాన్ని కానీ పొందడు. అలాగే పరమగతిని అంటే మోక్షం కూడా పొందడు అని అంటున్నారు. శాస్త్ర నిబంధనల ప్రకారం నువ్వు నడుచుకోవాలి అని చెబుతున్నారు. ఇక్కడ కేవలం భగవంతుని ఆదేశాలను పాటించడం మాత్రమే కాదు, మన శాస్త్రాల ఆదేశాలను కూడా పాటించాలి. ఇది మనల్ని సరైన మార్గంలో నడిపిస్తుంది. దీనికి మన దేహం ఉపయోగించడమే తపస్సు. తర్వాత ఐదవది సరళతను కలిగి ఉండడం, అంటే సింపుల్గా ఉండడం. ఇష్టం వచ్చినట్లు ఉండాలనే భావన మనల్ని సరళత నుండి దూరం చేస్తుంది. మనం ఎప్పుడూ ఒకరిపై ఒకరికి కొన్ని ఆలోచనలు, రహస్యాలు పెట్టుకుంటాము. మన ఆచార్యులు, గురువులు చెప్పినట్లుగా సరళత అంటే ఏ మాయమాటలు లేకుండా ఒక శత్రువు ఎదుట కూడా నిజాన్ని నేరుగా చెప్పగలగడం. నిజానికి ఇది చాలా కష్టం. అందువల్ల ఇది కూడా తపస్సుగా పరిగణించబడుతుంది. ఇక ఆరవది బ్రహ్మచర్యం పాటించడం కూడా దేహానికి సంబంధించిన తపస్సే.
అనైతిక సంబంధాల నుండి పూర్తిగా దూరంగా ఉండడం కలియుగంలో ఒక గొప్ప తపస్సు. బ్రహ్మచర్యం అంటే కేవలం పెళ్లి చేసుకోకుండా ఉండడం కాదు. గృహస్థులు అంటే పెళ్లి అయిన వాళ్ళు కూడా మనస్సును, ఇంద్రియాలను నియంత్రించుకోవడం కూడా తపస్సే. ఆధ్యాత్మిక మార్గంలో ముందుకు సాగడానికి ఇది ఒక అద్భుతమైన సాధనం. ఇక చివరిగా ఏడవ దేహ తపస్సు ఏమిటంటే అహింస. సాధారణంగా హింస అంటే ఇతరులకు శారీరకంగా హాని కలిగించడం. కానీ అహింస అంటే కేవలం శారీరక హింస నుండి దూరంగా ఉండడమే కాదు, మన కోరికలు, ఇంద్రియాల సుఖాలు అడ్డుపడినప్పుడు ఇతరులకు మాటలతో లేదా మన ప్రవర్తనతో బాధ కలిగించడం కూడా ఒక రకమైన హింసే. అలాంటి పరిస్థితుల్లో మనల్ని మనం నియంత్రించుకోవడం దేహానికి సంబంధించిన ఒక ముఖ్యమైన తపస్సు. మన గురువుల వారు దీనికి ఒక ఉన్నతమైన అర్థాన్ని చెప్పారు. ప్రజలకు నిజమైన జ్ఞానాన్ని అందించే ప్రయత్నం చేయాలి. దాని వలన వారు ఈ భౌతిక బంధనాలను వదిలిపెట్టగలరు. అదే నిజమైన అహింస. నిజమైన జ్ఞానాన్ని అందిస్తే ఆ వ్యక్తి ఈ జన్మ మరణ చక్రం నుండి బయటపడతాడు. అది మనం ఇతరులకు చేసే గొప్ప సహాయం అవుతుంది. కాబట్టి తపస్సు అంటే మనం అనుకున్నంత కఠినమైనది కాదు. మనం రోజూ చేసే చిన్న చిన్న పనులలో కూడా ఆధ్యాత్మికతను, భక్తిని జోడించి మన దేహాన్ని, మన మనస్సును, మన వాక్కును నియంత్రించుకోవడమే నిజమైన తపస్సు. మనం భగవంతుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి ఇవి ఒక మంచి మార్గం. ఈ విషయాలు అందరికీ ఖచ్చితంగా ఉపయోగపడేవే కదా. మీరు మీ ఫ్రెండ్స్తో కలిసినప్పుడు ఇలాంటి విషయాలు మాట్లాడుకోండి. హరే కృష్ణ.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.